పిఎఫ్పిఎస్సి అమలు చేసే వరకు పోరాడతాం. జీతాలు పెంచకపోతే ఈ నెల 29న సమ్మె చేస్తాం. జిందాబాద్ సిఐటియు.
Welcome to Politikos media. తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ విశాఖలోని ఆర్టీసీ ఆర్ఎం కార్యాలయం వద్ద ఆర్టీసీ కాంట్రాక్ట్ కార్మికులంతా కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏంటి మీ సమస్య, ఎందుకు మీరు ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తున్నారు?
గత 2 సంవత్సరాల నుంచి మా అగ్రిమెంట్ అయిపోయింది ఆల్రెడీ 2 సంవత్సరాల కిందట. అలాగే ఇప్పుడు మళ్ళీ అగ్రిమెంట్ చేయాలని చెప్పేసి ఆర్ఎం గారికి, డిఎం గారికి అందరికీ లెటర్ ఇవ్వడం జరిగింది. వీళ్ళు ఇవ్వడం జరిగింది. దీనికోసం ఈ ఆర్ఎం గారు మొత్తం ఎవరు కూడా దీని గురించి స్పందించలేదు. మీటింగ్ రమ్మని చెప్పేసి ఆల్రెడీ చెప్పారు, కానీ మాకు వాళ్ళు ఎప్పుడు మీటింగ్ వచ్చి కలిసింది లేదు. ఇలా చేస్తాం చేస్తాం అని చెప్పేసి అలాగే 8 నెలలు గడిచిపోయింది. ఇప్పుడు వరకు కూడా మాకు జీతాలు అనేది హైర్ బస్ వాళ్ళు మొత్తం ఎవరు కూడా ఇవ్వడం జరగలేదు, పెంచడం జరగలేదు. అగ్రిమెంట్ చేస్తామని చెప్పేసి కూడా ఎవరు రాలేదు. అందుకని చెప్పేసి మేము లెటర్లు ఇచ్చి ఈ విధంగా ధర్నా చేయడానికి సమ్మె 29 నుంచి సమ్మెలో దిగుదామని చెప్పేసి కూడా అనుకుంటున్నాము.
జిల్లా వ్యాప్తంగా మొత్తం ఎంతమంది కార్మికులు ఉన్నారో అందరూ ఇదే సంస్థ బాధపడుతున్నారు.
మొత్తం అందరూ దగ్గర దగ్గర 600 మంది ఉన్నారండి. మొత్తం 7 డిపోలు, మొత్తం 7 డిపోల నుంచి కూడా ఇదే సమస్య ఉంది. మేము ప్రస్తుతానికైతే ఈ 3 డిపోల నుంచి వచ్చాము. మిగతా వాళ్ళు కూడా హాజరవుతారు, వాళ్ళు కూడా ఉన్నారు. ఈ విధంగా మేము ముందుకెళ్ళి 29 నుంచి సమ్మెలో దిగుదామని చెప్పేసి వీళ్ళు కానీ పరిష్కరించకపోతే.
చెప్పండి, ఏంటి ప్రధాన డిమాండ్లు, ఏంటి, ఏ డిమాండ్లతో మీరు?
నా పేరు సురేష్ అండి, సింహాచలం డిపో ప్రెసిడెంట్ గారు నేను. అయితే మాకు 2022లో ఓనర్ అంతా కలిపి అగ్రిమెంట్ పూర్తి రాయడం జరిగింది. అయితే 2 సంవత్సరాల అగ్రిమెంట్ పూర్తి అయిపోయి 11 నెలలు కావస్తుంది. కానీ ఏ ఓనర్ కూడా ఏ డిపార్ట్మెంట్ కూడా మమ్మల్ని ముందుకొచ్చి జీతాలు పెంచలేదు. అగ్రిమెంట్ పూర్తి అగ్రిమెంట్ కూడా రాయడం లేదు, జీతాలు పెంచలేదు. మన ప్రధాన సమస్యలు కూడా మాకు కొన్ని ఉన్నాయి. డ్రైవర్ మీద వేధింపులు జరుగుతున్నాయి. అలాగే మాకు డ్రైవర్లకంటూ పిఏపిఎస్ఏ లేదు, కట్టలేదు. మా ఏ డ్రైవర్ కూడా అది లేదు. మెయిన్ కారణం అది. సమాన పనికి సమాన వేతనం అని చెప్పేసి మేము అలాగే సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది కాబట్టి దాన్ని ఎవరు కూడా అనుసరించలేదు. మరి చాలీ చాలని జీతాలతో మేము జీతభత్తాలు చాలీ చాలని జీతాలతో మేము రోడ్డు మీద పోతున్నాం కాబట్టి మాకంటూ కొద్ది శాలరీ పెంచాలని చెప్పేసి ఆల్రెడీగా డిఎం గారికి, ఆర్ఎం గారికి అలాగే అందరూ కూడా మేము లెటర్లు ఇవ్వడం జరిగింది. కానీ అటు సైడ్ నుంచి కూడా ఇటు సైడ్ నుంచి కూడా ఓనర్ సైడ్ నుంచి కానీ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి కానీ ఎటువంటి స్పందన లేదు. కాబట్టి మేము అందరం కూడా స్పందన లేకపోతే మాత్రం 29 నుంచి సైకిల్లోకి వెళ్ళి అందరూ కూడా వెళ్దామని చెప్పి అందరూ అనుకుంటున్నాం.
అంటే ఇప్పుడు ప్రమాద బీమా ఈఎస్ఐ ఏం లేవంటున్నారు.
అది ఏ ప్రధాన ఏమీ లేదు.
అనుకోని పరిస్థితుల్లో ప్రమాదం జరిగితే ఏంటి పరిస్థితి?
మరి మా జీతాలు రోడ్డు మీద పడిపోతే సార్ ఇంకేం లేదు. అనుకో సంఘటన రోడ్డు మీద పడిపోతే మాకు ఏం లేదు, రోడ్డు మీద పడిపోవడం ఇంకేం లేదండి. అది
అంటే మొత్తం ఎంతమంది కార్మికులు ఈ హైర్ బస్సులు నడుపుతూ ఎంతమంది దీని మీద ఉపాధి పొందుతున్నారు?
దగ్గర దగ్గర 600 మంది పనిచేస్తున్నారు 5 డిపోల నుంచి. ఏ ఒక్క డ్రైవర్ కూడా ప్రమాద బీమా అనేది ఒకటి ఏమీ లేదు. ఏమైనా జరిగితే మా వంతల మామే చేసుకొని లైసెన్స్ క్యాన్సిల్ అయిపోతుంది. 6 నెలలు, 6 నెలలు కూడా ఇంటికాడే ఉండిపోవాల్సి వస్తుంది. మా సమస్యలు ఎవడో కూడా మరి ఎవరు స్పందించలేదు. మరి ప్రధాన కారణం మా కారణాలు అయ్యి మరి
మీరు ఈ సమస్యల్ని గతంలో ఎప్పుడైనా అధికారుల దృష్టి తీసుకెళ్లారా? వాళ్ళు ఏం చెప్పారు?
తీసుకెళ్ళాం సార్, తీసుకెళ్ళినా సరే అంతంత మాత్రాన్ని మనం చాలా చెప్పి ఉన్నాం. కానీ దానికి ఎవరు కూడా స్పందన లేదు. హైదరాబాద్ డ్రైవర్లు అంతే ఒక హీనంగా చూస్తున్నారు. వాళ్ళకి మనం సమాధానం చెప్పేది అని చెప్పేసి ఎవరు పట్టించుకోవట్లేదు. అలా ఓనర్ సైడ్ నుంచి కానీ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి కానీ ఎవరు కూడా పట్టించుకోలేదు. అది
ఓనర్లు ఏమంటున్నారు?
ఓనర్లు ఏమన్నారంటే మాకు కూడా బిల్లులు తక్కువ వస్తున్నాయి, ఆయిల్ కాలిపోతున్నాయి, మేమైతే ఇవ్వలేము, మేమైతే బొల్ల అమ్మేసుకుంటామని చెప్పేసి వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళే చెప్తున్నారు. అది.
మీరు చెప్పండి, ప్రధానంగా వీళ్ళు ఏవైతే మొత్తం అన్ని డిపోలకు సంబంధించి 600 కార్మికులు ఉన్నారని చెప్తున్నారు, ప్రధానంగా ఏం ప్రభుత్వం నుంచి కానీ అధికారుల నుంచి ఎటువంటి మద్దతు కోరుతున్నారు?
5 డిపోల్లోనూ సుమారుగా 600 మంది హైర్ బస్ డ్రైవర్లు ఉన్నారు. ఈ డ్రైవర్లకి ఏ రకమైన రక్షణ లేదు. ప్రమాదం జరిగితే ఆ ప్రమాదం జరిగిన తర్వాత వాళ్ళకి ఏ రకమైన బీమా సౌకర్యం లేదు. ఓనర్స్ మాత్రం వాళ్ళు బస్సు విడిపించుకొని వెళ్ళిపోతున్నారు. వీళ్ళు పోలీస్ స్టేషను, కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. మరి వీళ్ళ కుటుంబాలు ఎలా బ్రతుకుతాయి? అందుకని దాని మీద డిపార్ట్మెంట్ ఏ రకమైన సహకారం వీళ్ళకి ఇవ్వటం లేదు. ఇంకా రెండోది పిఎఫ్పిఎస్ఐ లేదు. ఎప్పుడైనా ఉద్యోగం మానేస్తే అలాగే వెళ్ళిపోవడమే తప్ప కట్టుబట్టలతోటి పిఎఫ్పిఎస్ఐ లేకపోవడం వల్ల ఒక రూపాయి కూడా వీళ్ళు బెనిఫిట్ కుదరటం లేదు. వీళ్ళకి పెన్షన్ ఉండదు, ఇతర సౌకర్యాలు లేవు, ఇతర బెనిఫిట్స్ లేవు. డిపార్ట్మెంట్ ఉద్యోగాలు కాదు కాబట్టి హైర్ బస్ ఓనర్స్ దగ్గర చేస్తున్నారు కాబట్టి పిఎఫ్పిఎస్ఐ కూడా కంపల్సరీగా ఉండాలని, అలాగే బీమా సౌకర్యం ఏదైతే అది కల్పించాలనేది మా ప్రధాన డిమాండ్. ఇంకా మూడోది ఏంటంటే 2022 అక్టోబర్లో వీళ్ళకి జీతాలు పెంచి ఓనర్స్ అగ్రిమెంట్ చేశారు. 5 డిపోలు అగ్రిమెంట్ చేశారు. కానీ అక్టోబర్ తోటి 2 సంవత్సరాలు పూర్తి అయిపోయింది. 2024 అక్టోబర్ తోటి ఇప్పుడు 11 నెలలు పూర్తవుతుంది. కనీసం జీతం ఒక్క రూపాయి కూడా జీతం పెంచకుండా ఓనర్స్ వాళ్ళకి వచ్చే బిల్లులు తీసుకుని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. డ్రైవర్ కష్టపడితే వాడికి బిల్లులు వస్తున్నాయి. షెడ్యూల్ ప్రకారంగా బస్సులు తిప్పుతున్నారు. ఎక్కడ ఆపమంటే అక్కడ ఆపుతున్నారు. డిపార్ట్మెంట్ దగ్గర వేధింపులు పడుతున్నారు. ఎక్కడైనా బస్సు ఆపకపోతే కంప్లైంట్లు పెడితే ఆ కంప్లైంట్లు కూడా వీళ్ళ మీద వస్తున్నాయి. అవన్నీ భరిస్తూ ఓనర్కి అలాగే కేఎంపీలు తీసుకొస్తూ ఆయిల్లోని ఇన్ని రకాలు చేస్తున్నా సరే ఓనర్స్ డ్రైవర్లు గుర్తించడం లేదు. చాలా ఘోరంగా ఉంది. వాళ్ళకి వచ్చే లాభాలు వాళ్ళకి వచ్చే బిల్లుల వైపు చూస్తున్నారు తప్ప వర్కర్ యొక్క జీతం పెంచాలని అని అనుకోవడం లేదు. వాళ్ళకి కేవలం 18,000 రూపాయలు జీతం అండి. దాంతో ఏ రకంగా కుటుంబాలు పోషించుకుంటారు? నిత్యావసర వస్తువుల ధరలు పెరుగుతున్నాయి, కరెంటు బిల్లులు పెరుగుతున్నాయి. అందుకనే వీళ్ళ జీతాలు పెంచాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలన్నది సుప్రీం గైడ్ లైన్స్. కనీసం సమాన పనికి సమాన వేతనం ఇవ్వకపోయినా ఏదైతే కనీస వేతనం 26,000 డిమాండ్ ఉందో ఆ డిమాండ్ అయినా అమలు చేయాలన్నది మా ప్రధాన డిమాండ్. కాబట్టి మేమేంటంటే ఇప్పటికే 3 నెలల నుంచి వివిధ రూపాల్లో ఆందోళన చేస్తాం, డిఎంలు కలిసాం, ఓనర్స్ని కలిసాం, ఆర్ఎం గారు కలిసాం, వీళ్ళు కూడా పట్టించుకోలేదు. ఒకవేళ ఓనరు మా డిమాండ్లు కానీ ఆమోదించకపోతే బిల్లులు ఎవరు ఇస్తున్నారు? డిఎం గారు ఇస్తున్నారు, లేకపోతే ఆర్ఎం గారు ఇస్తున్నారు. వాళ్ళు ప్రిన్సిపల్ ఎంప్లాయర్గా బాధ్యత తీసుకోవాలి, ఓనర్స్ని పిలిపించాలి. వాళ్ళ డిమాండ్లు ఉన్నాయి కదా, అగ్రిమెంట్ అయింది కదా, పెంచండి అని అడగాలి. మరి ఆ రకమైన ప్రయత్నం కూడా ఆర్టీసీ మేనేజ్మెంట్ చేయటం లేదా, చాలా ఘోరమైన విషయం. అందుకనే మేము తప్పని పరిస్థితుల్లో మొన్న 15వ తారీఖు సమ్మె నోటీస్ ఇచ్చాం, ఆర్ఎం గారికి ఇచ్చాం, డిఎం గారికి ఇచ్చాం, లేబర్ ఆఫీసులకి ఇచ్చాం. 29 లోపున కానీ మా డిమాండ్లు ఆమోదించకపోతే మేము సమ్మెలోకి వెళ్తాం. ప్రధాన డిమాండ్ జీతాలు పెంచాలని, రెండో డిమాండ్ పిఏపిఎస్సి అమలు చేయాలని, మూడోది బీమా సౌకర్యం ఇవ్వాలని, నాలుగోది 9 లేబర్ హాలిడేస్ ఉన్నాయి వీళ్ళకి చట్ట ప్రకారంగా, ఆ 9 లేబర్ హాలిడేస్ అమలు చేయాలని. అలాగే బస్ పాస్ జిల్లాలో తిరగడానికి వీళ్ళు తిరిగే బస్సులోని వీళ్ళే డబ్బులు పెట్టి మళ్ళీ ఎక్కడికి ఇంటికి వెళ్ళేటప్పుడు ఇంటి దగ్గర వచ్చేటప్పుడు టికెట్ తీయవలసి వస్తుంది. అందుకని జిల్లా స్థాయిలో బస్ పాస్ ఇవ్వాలని ఇది ప్రధాన డిమాండ్లు. ఇతర డిమాండ్లు, వేధింపులు, ఇతర డిమాండ్లు అన్నీ ఉన్నాయి. ఈ డిమాండ్లు ఆమోదించాలి. ఆమోదించకపోతే 29వ తారీఖున సింహాచలం, మద్దిలపాలెం, వాల్తేరు డిపో మొత్తం 3 డిపోల్లో ఉన్న హైర్ బస్ డ్రైవర్లు ఎంతైతే ఉంటే అంతమంది కూడా సమ్మెలోకి వెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇంకా మనం చూసుకుంటే ఏదైతే విశాఖ సిటీలో ఉన్నటువంటి ఆర్టీసీ అద్దె బస్సులకు సంబంధించిన డ్రైవర్లు దాదాపు 5 డిపోలకు సంబంధించి 600 మంది వరకు డ్రైవర్లు కార్మికులు ఉన్నారని, వీరందరూ కూడా సమాన పనికి సమాన వేతనం తమకు దొరకడం లేదని, కేవలం చాలీ చాలని జీతాలతో కుటుంబాన్ని నెట్టుకొస్తున్నాం అంటూ డ్రైవర్లంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే తమకు ప్రమాద బీమా కూడా లేదని, ఏదైనా ప్రమాదం జరిగితే ఆ బస్సుల తాలూకు ఓనర్లు వెహికల్ తీసుకెళ్ళిపోతున్నారని, ఆ కేసుల చుట్టూ పోలీస్ స్టేషన్ చుట్టూ తాము తిరుగుతున్నామంటూ ఈ డ్రైవర్లంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ డిమాండ్ల పరిష్కారానికి కాకపోతే ఈ నెల 29న సమ్మెకు కూడా దిగుతామని వీరంతా కూడా హెచ్చరిస్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, పొలిటికోస్, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.